అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి పథకం గురించి కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకి వీడియో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడితే చూసి చక్కగా పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి మహిళలకు పదిహేను వందలు ఏదైతే పథకం ఉందో ఆడబిడ్డ నిధి, ఇది కొత్త సంవత్సరం జనవరి నెలలో అమలు చేస్తామనైతే మనకైతే ఆ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో జనవరిలో ఏ ఏ పథకాలు విడుదల చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో జమిలీ ఎన్నికలు ప్రకటించారు. జమిలీ ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై ఏడులో మొత్తం దేశవ్యాప్తంగా ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఒకేసారి ఎలక్షన్స్ జరుగుతాయి. ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ రద్దు చేయడం జరిగింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆమోదం చేయడం జరిగింది. ఒకే రా ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ అనే దాని మీద ఈ యొక్క జమిలీ ఎన్నికలు అనేవి తీసుకురావడం జరిగిందనమాట. సో ఇంకా తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్నది ఎన్ని సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయితే రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఈ లోపు పథకాలన్నీ ఇచ్చి మాటలు నిలబెట్టుకుంటే మరలా ప్రభుత్వానికి ఓట్లు అయితే పడటం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి జమిలీ ఎన్నికల ఎలక్షన్ వస్తున్నాయి కనుక ప్రభుత్వం పథకాలు ఒకదాని వెనకాల ఒకటి త్వర త్వరగా విడుదల చేయాలని అయితే చూస్తూ ఉంది. అందుకనే పిఎం ఆవాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు అంటుంది జనవరిలోనే, ఆడబిడ్డ నిధి అంటుంది, అలాగే తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో అది కూడా జనవరిలోనే ప్రారంభిస్తా అన్నారు. ఎందుకంటే వచ్చిన సంవత్సరంలో కల్లా పథకాల పంపిణీ అనేది పూర్తి అయితే చెయ్యాలని అయితే వారి ఆలోచన అనమాట. అయితే మనకి మహిళలకి ఏదైతే ఈ యొక్క పదిహేను వందలు ఉందో అది జనవరిలోనే మనకు వస్తుంది. ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు మీరు. ఎందుకంటే అన్నీ ఒకేసారి విడుదల చేస్తారంటే మరి ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది కనుక రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్స్ వస్తాయి కనుక ఈ యొక్క పథకాలు అనేవి త్వరగా ఇవ్వాలని ఒకేసారి పథకాలను అయితే ప్రవేశపెడుతున్నారు. సో మహిళలకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని విపరీతంగా దీన్ని అయితే వైరల్ చేస్తున్నారు. మహిళలకి ఎటువంటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాల్సిన పని లేదు. ఏ పథకానికి కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాల్సిన పని లేదు. హడావిడిగా వెళ్ళి గంటల గంటల లైన్లో నుంచి కళ్ళు తిరిగి పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలని ప్రభుత్వం ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మీరు చక్కగా మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే అది గ్రామీణ బ్యాంక్ అయినా సిటీ బ్యాంక్ అయినా మీరు చక్కగా అందులో ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, అప్లికేషన్ కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఆ అప్లికేషన్ ఎలా ఉంటుంది, ఎలా ఫిలప్ చేయాలి, ఏమేం పేర్లు ఇవ్వాలి, ఏ ఏం ప్రూఫ్లు ఇవ్వాలనేది నేను మొత్తం చెప్తాను. మీరు మాత్రం ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చే అప్డేట్స్ మాత్రం కంపల్సరీగా చూడండి. Thank you.